कौन सा స్కూల్ బోలో జీ. ఇవి వెళ్తున్నారా సార్ స్కూల్ కి?
మరి ఎట్లా వెళ్ళాలి?
అట్లకే యూటర్న్ చేసుకొని వెళ్ళాలి సార్. ఇది అటు నుంచి యూటర్న్ చేసుకొని వెళ్ళాలి,
వెళ్ళాలి.
ముందు నుంచి యూటర్న్ చేసుకొని వెళ్ళాలి సార్. బాబుని పెట్టుకొని మీరు ఇట్లా ఎట్లా వస్తారు రాంగ్ రూట్ లా?
మీరెవరు అడగడానికి?
ఆ?
మీరెవరు అడగడానికి?
ఎవరైతే అడగాల మిమ్మల్ని?
ఎవరైతే ఏముంది, ఎప్పుడు వెళ్తూనే ఉంటారు స్కూల్కి.
పోవద్దు సార్, అట్లా రాంగ్ రూట్ అవుతుంది అది.
పెట్టు, బోర్డు పెట్టు. మరి ఇక్కడ బోర్డు పెట్టు.
బోర్డు పెట్టాలనా? బోర్డు పెట్టకపోతే పోలేవా నువ్వు?
పోలేం.
ఇట్లనే పోతావా రాంగ్ రూట్ లా?
పోతా.
ఏ స్కూల్లో చదివిస్తున్నావు?
నీకెందుకు? నన్ను అడుగు, పిల్లగాన్ని ఎందుకు అడుగుతావు?
ఏ స్కూల్లో చదివిస్తున్నావు? నిన్నే అడుగుతున్నా సార్, నేను నిన్నే అడుగుతున్నా కదా నేను.
నన్ను అడుగు, నన్ను అడుగు. గొడవ ఇది. స్కూల్ పోయే టైంలో గొడవ ఏంది ఇది?
అందుకే చెప్తున్నా రాంగ్ రూట్ అవుతుంది, పిల్లలకి ఏమైనా అవుతుంది, మీకు తెలివి ఉంది కదా, అట్లకే యూటర్న్ చేసుకొని ఉండని చెప్తున్నా నేను.
పోనీ రా అయ్యా పెద్దనా, పోనీలే.